అందరికీ నమస్కారం. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు మటన్ తక్కువ తెచ్చినా కానీ ఎక్కువ క్వాంటిటీలో కూర అయ్యేలా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే బెంగాలీ స్టైల్ mutton curry ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కిలో మటన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది మరీ లేతది కానీ మరీ ముదురుది కానీ కాకుండా మీడియంగా ఉండేది తీసుకున్నాను. ఇలాంటి మటన్ని స్లోగా కుక్ చేసినట్లయితే మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. చక్కగా కడిగి శుభ్రం చేసుకున్న ఈ మటన్లో ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మరీ పుల్లగా కానీ కమ్మగా కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండే చిక్కటి పెరుగుని అరకప్పు వరకు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు ఆవాల నూనె కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. బెంగాలీ వాళ్ళు ఆవాల నూనెనే వాడతారు కాబట్టి నేను కూడా దీన్నే యూజ్ చేస్తున్నాను. మాలాగా ఇలా ఆవాల నూనె వాడే అలవాటు లేనట్లయితే మీకు ఆ ఫ్లేవర్ నచ్చకపోతే మీరింట్లో వాడే ఏ నూనెైనా వాడుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను సోంపు, ఒక స్పూను మిరియాలు వేసుకోవాలి. ఘాటు తక్కువ తినేవాళ్ళు తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత ఐదు యాలకులు, ఐదారు లవంగాలు, రెండే రెండు అనాసపువ్వు రేకులు వేసుకుని ఇది చాలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలో వేసుకొని ఫ్లేవర్ పోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, చాలా చిన్న సైజులో ఉండే ఉల్లిపాయని కట్ చేసుకున్న ముక్కలు వేసి ఇదంతా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆవాల నూనె వేసి నాలుగు బంగాళదుంపల్ని చెక్కు తీసి ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లో ఉండేలా కట్ చేసుకుని మంట హై ఫ్లేమ్లో ఉంచి రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. అయితే ఇవి కూరలో ఉడికించిన తర్వాత చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఇందులో అర స్పూను ఉప్పు కూడా వేసి వేయించుకోవాలి. తక్కువ మంట మీద వీటిని వేయించినట్లయితే ఇక్కడే మెత్తగా అయిపోతాయి కాబట్టి కొంచెం ఎక్కువ మంట మీద వేయించుకుని మరీ ఓవర్ కుక్ చేసేయకుండా కొద్దిగా వేగగానే బయటికి తీసి పక్కన పెట్టుకోవాలి. బెంగాలీ స్టైల్లో చేసే ఈ మటన్ కర్రీలో బంగాళదుంపల్ని తప్పకుండా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే కుక్కర్లో కూరకి సరిపడినంత ఆవాల నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, రెండు ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఉండే పచ్చితనం అంతా పోయి చక్కగా మంచి కలర్ వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చిల పేస్ట్ కూడా వేసి ఇందులో ఉండే పచ్చితనం పోయే వరకు మరికొంచెం సేపు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగి దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనం మసాలా పట్టించి అరగంట పాటు పక్కన పెట్టుకున్న మటన్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. పది నిమిషాల పాటు వేయించేసరికి మటన్ ఇలా కొంచెం రంగు మారుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. కొద్దిసేపు మూత పెట్టేసరికి ఇలా నీళ్లు ఊరడం స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మధ్యలో మూత తీసి మరోసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి మరికొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇలా దాదాపు అరగంట పాటు ఉడికేసరికి ఇందులో ఉండే నీళ్లంతా ఆవిరైపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా నూనె కనిపించినప్పుడు మాత్రమే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు రెండు మూడు స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు వేసి ఇదంతా ఒకసారి బాగా కలపాలి. మనం మటన్లో ఉప్పు కారాలన్నీ పట్టించాం కాబట్టి ఇలా కూరలో ఉప్పు కారాలు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసరికి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కూరకి సరిపడినంత గ్రేవీకి తగ్గట్టు అలాగే ముక్క సరిగా ఉడకడం కోసం సరిపడినన్ని వేడివేడి నీళ్లు పోసుకోవాలి. మటన్ సరిగ్గా ఉడకాలంటే చన్నీళ్లు కాకుండా తప్పనిసరిగా వేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపి ముక్కలన్నీ లోపలి వరకు మునిగేలా సర్ది మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ మటన్ కొంచెం ముదురుది కాబట్టి ఇలా కొంచెం ఎక్కువ విజిల్స్ వేస్తున్నాను, కానీ ఒకవేళ మీరు లేత మటన్ వండేటట్లయితే మూడు విజిల్స్కే మటన్ ఉడికిపోవచ్చు. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ముక్క ఎలా ఉడికిందో చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మటన్ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోకుండా కేవలం నైంటీ పర్సెంట్ మాత్రమే ఉడికేలా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అలాగే బంగాళదుంపలు వేసి మరికొంచెం సేపు ఉడికిస్తాం కాబట్టి మటన్ మ్యాష్ అయిపోకుండా ఈ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి, వేయించి పెట్టుకున్న బంగాళదుంపలు వేసి మూత పెట్టి విజిల్ పెట్టుకుని ఈసారి మంట లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క విజిల్ మాత్రమే వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కుక్ చేసినా కానీ ఈ బంగాళదుంపలన్నీ ఇందులోనే మ్యాష్ అయిపోయే అవకాశం ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోనిచ్చి మూత తీసి వేడివేడి అన్నంతో కానీ రొట్టెలతో కానీ దేనితో అయినా సర్వ్ చేసుకోవచ్చు. మూత తీసిన వెంటనే నూనె ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ కూరంతా కలిపేసరికి సరిగ్గా సరిపోతుంది. ఎప్పుడూ ఒకే రకమైన మటన్ కర్రీ కాకుండా ఎక్కువ గ్రేవీతో పిల్లలకి ఎంతో నచ్చే బంగాళదుంపలతో ఉండే ఈ మటన్ కర్రీని వీలైనప్పుడు మీరు కూడా ట్రై చేయండి. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ప్రత్యేకమైన రుచితో ఉండే ఈ బెంగాలీ స్టైల్ మటన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.